శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను శ్రీకాళహస్తి దేవస్థానం మాజీ చైర్మన్ కోలా ఆనంద్, సతీమణి కోలా విశాలాక్షి కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తలి మండలి సభ్యురాలిగా కోలా విశాలాక్షి శుక్రవారం శ్రీ మేధా గురు దక్షిణమూర్తి స్వామివారి సన్నిధానంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, దేవస్థానం కార్యనిర్వాహక అధికారి టి బాపిరెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. వేద పండితులు విశాలాక్షి కుటుంబ సభ్యులను శాలువాతో సత్కరించి స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ కార్యనిర్వాహక అధికారి T Bapireddy, deputy executive officer N R Krishna Reddy, ఆలయ A E O Vidyasagar Reddy, protocol A E O Mohan, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణ్, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, ఆలయ రిపీట్ ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి మరియు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
సేవ ప్రారంభం.